హలో అందరికీ, welcome to our channel Pakka villagecomedy and muchatlu.
అందరికీ గుడ్ ఈవినింగ్. ఈవినింగ్ కాగానే ఇక మన వీడియో వస్తుందో లేదో అని వెయిట్ చేస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్. అందుకే ఈరోజు వీడియో మీకోసం పార్ట్ 7 అన్నమాట.
అయ్యో, పార్ట్ 7 అంటే మరేంటిదో అని అనుకోకండి. ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస పార్ట్ 7 అన్నమాట. ఇక నిన్నటి వీడియోలో కామెడీ ఏం లేదు అని అన్నారు దోస్తులు. సో ఈ రోజు అయితే కామెడీ ఉండబోతుంది. మా కోడలైతే మా ఇంటికి వస్తుంది. వచ్చినాక ఇక ఏం జరుగుతుంది, ఏం కథ అనేది మీరే చూడండి.
ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి.
1500 లైక్స్ అన్న రావాలి దోస్తులు నెక్స్ట్ పార్ట్ కోసం. ఇక ఇప్పటి నుండి అట్లా లైక్స్ వస్తేనే, మేము పెట్టిన టార్గెట్ కి రీచ్ అయితేనే నెక్స్ట్ పార్ట్స్ అనేది అప్లోడ్ చేస్తాం. ఓకేనా దోస్తులు? ఖచ్చితంగా లైక్ కొట్టుర్రి. ఈ వీడియోకి 1500 లైక్స్ వస్తే నెక్స్ట్ పార్ట్ కూడా వచ్చేస్తుంది.
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
అవునే అమ్మా, ఈ రోజన్నా వదిన వస్తుందా రాదే? ఎందుకు రాదు బిడ్డ, అన్నయ్యని తోలినా పొద్దుగాలనే. ఇక ఫోన్ అన్ని ఎత్త మరి ఏడు దాకా వచ్చిర్రు, ఏం కథ, అత్తారా లేదా అని. అదేనే అమ్మా, ఉంటే కొంచెం అదోటి ఇదోటి చేసి పెడుతుంది. అంత నోరంత సప్పిడి పోయిందే. అవును బిడ్డ, నాకు కూడా. ఫోన్ చేస్తావు.
హలో.
ఏడున్నవరా కొడుక, అత్తన్నవా లేదా?
అత్తన్నమ్మా, ఇగో దగ్గర దాకా వచ్చినా.
కోడలు అత్తందా లేదా? ఒక్కొని అత్తన్నవా?
అవ్వ పోయినో నట్టికత్తా అనే తీసుకత్తన్నా గాని.
సరే సరే, చెప్పండి రార్రి. అత్తందట బిడ్డ వదినమ్మా. అవునానే అమ్మా, ఇక మనకు రంది లేదు పట్టు. అవును బిడ్డ. అంటే చేసినవా నువ్వు? బియ్యం పెట్టినవా? ఏ బియ్యం పెట్టాల పెట్టిన బిడ్డ, కూరేం లేదు. ఇక వదిన వచ్చినాక అండు మందం. సరేనే అమ్మా. అవునే అమ్మా, మొన్న కందిపప్పుచారు ఎత్తే ఎంత సూపర్ ఉందే, మళ్ళదే వేయమనే. అవునా బిడ్డ, సరే తీసేయమంటది. ఆగ కోడలా, వచ్చినవా? మెల్లరా, ఏం మొద్దుదానా, ఆయనత పడితే నడుమిరిగితే ఎవడు అరుచుకోవాలి? అత్తమ్మ వచ్చిన. అబ్బో, ఈ జిన్ను పాయింట్ల జోరున్నవే కోడలా. అవునా అత్తమ్మ, మంచిగున్నానా? శ్వేత అంత మంచిదేనా? ఆరోగ్యం మంచిగుందా? అంత మంచిదే వదినా. ఇక నువ్వు లేవన్న రంది బాగైంది మా ఇద్దరికి. వండి పెట్టేటోళ్ళు లేరని రందయింది, నా గురించి మీకెందుకు రందవుతుంది కానీ. అయ్యో, ఏమైంది అత్తమ్మ, చెంపలు కొంచెం లోపలికైనాయి. ఏం చెయ్యాలి, నువ్వు లేవని రంది నాకు. అత్తమ్మ, నేనేమన్నా అమెరికా పోయినా, ఆస్ట్రేలియా పోయినా? మా అవ్వగారింటికే కదా పోయింది. అన్న వండుకున్నారా, తిన్నదా లేదా రోజు? ఏ కూడా తినకుండా ఉంటామే. ఎంతైనా మేము వండుకున్న దానికి నువ్వు వండి పెట్టిన దానికి వేరే ఉంటది అదే. సరే సరే తీ అత్తమ్మా.
పదా లోపలికి పదా, ఖాళీ చేతులు కడుక్కోవాపా.
సరే గాని ఏం పెట్టిర్రే మీ అవ్వగారు? అబ్బ, దీని మొద్దు మోకంల చెప్పు. మరి మీ అమ్మోళ్ళు మంచిగా ఉన్నారా అని అడుగుతలేదు, ఏం పెట్టిర్రే అని అడుగుతాంది బండది.
1000 రూపాయలు పెట్టిర్రు అత్తమ్మ. అయ్యో వదినే, గా వెయ్యేనా? ఒక్క చీర కూడా రాదు. ఒక్కటెందుకు రాదే, రెండు వస్తాయి. ఇక మీ అసొంటోళ్ళు ఉన్నోళ్ళు ఏం చేస్తారు? మా వాళ్ళు ఉన్నంతలో పెట్టిర్రు. మీ అన్నయ్య ఏం పెట్టిండ్రా మరి శ్వేత? అన్నయ్య నాకు 5000 ఇచ్చిండు. ఓ నప్పతట్లోడా, 1000 పెట్టినంటివి కదా.
ఏ అవి బాపిచ్చిండే.
సంగతి చెప్తావు నేను. ఏ మీరంటే ఉన్నోళ్ళు రా, మా వాళ్ళు అంతగానం ఏం లేదు కదా. ఏ ఏం లేకపోతే ఏందే, ఎప్పటికి పెడతారా అని. గిరాకిట్ల పండుగ కన్నా ఓ 2000 3000 పెడితే ఏమవు? ఇప్పుడు పెట్టిర్రు, అయిపోయింది. మరి ఏం చేయాలి? అవునా అత్తమ్మ, మరి మళ్ళా మా ఇంటికి పోయి అడకచ్చుకుంటది. అబ్బో మళ్ళా పోతావానే? ఏ అద్దద్దు గాని ఎంత అయిపోయింది తీయే, ఉన్నంతలో పెట్టిర్రు, అయిపోయింది. తిన్నారా అత్తమ్మ మరి? ఏ ఇంకా తినలేదే. వదినా, నువ్వు మొన్న కందిపప్పు చారు చేసినావు చూసినావా? అది అయిపోవదినా, మమ్మీ బియ్యం పెట్టింది కానీ ఇక నువ్వు వచ్చినాక కందిపప్పు చారు చేసినాక తిందామని మేము చూస్తున్నాం. మీ మోకాలు మండ, కందిపప్పు చారు చేస్తే కడుపు నిండా తిని బర్ర బర్ర విత్తుతారు. ఆ వాసన పీల్చుకోలేక నాకు తలకాయ రోగం లేస్తుంది. అవునే, చేయిపోయే మన సూపర్ చేసినావు. ఏందత్తమ్ము, మొన్న ఎత్తే నీకు పడక పిత్తులే పిత్తులు, ఇప్పుడు మళ్ళీ ఏమనంటావు? ఏ పిత్తితే ఏమైతుంది, ఆరోగ్యానికి మంచిదేనా? ఏ గాలి వెళ్ళిపోతుంది. నీకు మంచిదే, నాకు సుక్కలు కనబడుతున్నాయి నువ్వు విత్తుతే. చేయిపోయే కమ్మ ఉంటది. అరే ఈ లచ్చుడితోటే నాకు వంట ప్రోగ్రాం పెడతారు కదా. డ్రెస్ చేంజ్ చేసుకొని చేతతి అత్తమ్మా. డ్రెస్ ఏమైంది, ఉండని తీయలేదే, మళ్ళీ ఇది వెండుతావా అది వెండుతావా, ఏమంత వేస్ట్. అబ్బా, ఏ నీ కడుపు లడలడ అంటాంది కావచ్చు, ఎప్పుడు మింగుదామా పప్పుచారు అని. చేతతి. ఓ వదిన, అల్లా అప్పడాలు తెచ్చిండు అన్నయ్య, అవి కూడా గోలియ్యి. నిన్ను నీ అవనేసి గోలిత్తా. సరే. వదిన రాగానే ఎంత సందడ అనిపిస్తుంది అమ్మా, ఇక మన కడుపు నిండా తినచ్చు. అవును బిడ్డ. అబ్బో నా అబ్బో, నాకు పని చేయలేక రోగం తిరిగింది. ఏమండి?
ఏందే?
ఎటు పోతున్నావు?
ఏ ఎటు లేదే, మల్లత్తా.
ఇలా చూడుతోటే నాకు వంట ప్రోగ్రాం పెడతారు కదా.
ఇక అయిపోలేవే, నాకు కూడా మస్తు ఆకలి అవుతుంది. మా అవ్వ మొన్న కూరలు వండితేనైతే నాది సగం కడిపే అయింది.
అవునా, మన ఇన్ని సంవత్సరాల పొంట ఎట్లా తిన్నావు?
నేను వచ్చినప్పటి సుంది నీ చేతు రుచి దొరికినప్పటి నుండి మా అమ్మదైనా ఎవ్వరిదైనా తినబుద్ధి అయితలేదే.
సరే తి.
అండిపో జల్ది.
సరే. అగో ఏమండి, ఇప్పుడే వస్తున్నారా?
ఆ ఇప్పుడే వస్తున్ననే.
అదా అల్లుడు, కూసుందు రావయ్యా.
అమ్మ కూడా వచ్చింది, బయట కాళ్ళు కడుక్కుంటాంది.
అబ్బో అది వచ్చిందా? ఎందుకు వచ్చి పాడైంది? అగో అత్తమ్మ ఇప్పుడే వస్తున్నారా? ఇప్పుడే వచ్చినాం. అదా వదినమ్మ కూసుందు రార్రి. వచ్చినాక కూసోమా. అబ్బో దీనికి నీళ్ళు కూడా బాగున్నది. ఆరోగ్యం మంచి ఉన్నదా? కనీసం ఒక ముచ్చటన్న చెప్పలేదు మరి గిట్ల కడపైందని దావకాలు ఉంచుకొని ఇటే వచ్చినావు. మేము కండ్లకు కనబడతలేమా నీకు? ఓ దీని ముఖం మండ, నా ఇంటికొచ్చే నా బిడ్డను కండ్లకు కనబడతలేమా అంటది. దీని ముసలి ముఖంలో చెప్పు. అట్లెందుకంటావు అత్తమ్మా, ఇక సంతోషంలా అటు నుండి ఇటు దగ్గరని ఇటే వచ్చేసిన.
అగో పెద్దమ్మ ఎప్పుడు వచ్చిర్రు? ఇప్పుడే వచ్చినాం. అంత బాగేనా పెద్దమ్మ? అంత బాగే. అరే ఇప్పుడు వీళ్ళిద్దరు వచ్చే ఈ మళ్ళీ వండమంటదో మా అత్త. చాయ్ పెట్టుకురా పోయే లత. చాయ్ ఎందుకు చాయే, ఏమద్దు ఎండనే కొట్టబట్టే. మా అత్త ఇంత తాగుతా అని ఆమె బాధ.
టాబ్లెట్స్ వేసుకుంటున్నావానే?
అన్నీ వేసుకుంటాంది, టాబ్లెట్లు ఏం కర్మ. వేసుకుంటాన్నా. లత, రాజు ఎటు వెండో ఫోన్ చెయ్యే, కిలంతా చికెన్ పట్టుకరమ్మందం. ఏ చికెన్ ఎందుకు?
నీ ముఖానికి చికెన్ ఎందుకు గాని అట్లా అనాలని అంటన్నా.
మటన్ తెప్పి.
అబ్బా దీని ముఖానికి మటన్ అట మటను, మటన్కు ఏమన్నా తక్కువ ఉన్నదా? లత, రాజు ఫోన్ చేసి కిలంత తెమ్మనే.
ఈ పప్పుచారు ఏం చేయాలత్తమ్మ ఇప్పుడు?
ఇక ఉండని, అది రాత్రికి తిందాం గాని.
అయిందా వదినే పప్పుచారు? నేను తింటా. తింటవే తింటావు, నువ్వు తినడానికి నేను చేత్తిని. పప్పుచారు తిను, మటన్ అయినాక మటన్ తిను. ఛీ, నేను ఇలా రాకుండా అయిపో, ఈ ఇల్లు అత్తరని నాకేమెరక. అయింది అయింది.
ఫోన్ చేసి చెప్పు దానికి తీసుకురమ్మని.
సరే.
ఏం పని చేస్తుర్రు వదినమ్మా?
ఏం పని చేస్తాన్నాం, తింటాన్నాం, పంటాన్నాం, లెత్తాన్నాం.
అయ్యో అదే పెద్ద పని అయ్యా మీకు, ముసలి ముఖం.
అయ్యో ఈయనకి పెళ్ళాన్ని చూడక ఎన్ని రోజులైతాందో, ఉరుకుతాండు పెళ్ళాం వెనుకనే.
దీనికేం నొత్తాందో, పెళ్ళం మొగుడన్నాక మాట్లాడుకోరా. అసలు ఇదేమిటికి వచ్చినట్టు నా ఇంటికి?
ఇటు వేండ అన్నలేడా?
చేన్లకేండు.
మరి నువ్వేం చేస్తాన్నావు ఇంటికాడ? చేన్ల కోతేంది?
ఏం చేస్తున్నావు అంటావేంది వదినమ్మా? నేను ఈ పిల్ల కడుపుతోనే ఉండే ఎటను పోవాలే?
కోడలు లేదా చూసుకోవడానికి? పిల్ల కడుపుతోనుంటే అన్ని నువ్వే చేస్తున్నావా ఏంది?
నా కోడలు ఇయ్యాలనే వచ్చింది అవగారింటికి పోయి.
అవు అత్తమ్మ, అంత బాగేనా?
అంత బాగే, ఏదో గిట్లున్నాం.
ఏంద్రా కూర తెచ్చినావా?
తెచ్చిన, లతకిచ్చిన, అంటుతాంది, పొయ్యి మీద ఎత్తాంది కావచ్చు.
సరే సరే.
కూర కమ్మగండింది నీ కోడలు. మంచిగా ఉందా పెద్దమ్మ? ఏ సూపర్ అండి నువ్వు. నా కోడలైతే అండనే అండది. నాకు అండొచ్చింది అండత లేకపోతే లేదు. వీడికి వచ్చిన ఇజ్జత్ తీసుడు అవసరమా? ఇక వీకుతే కాదా అనే.
అమ్మా ఇక పోదామానే?
పోరి పోర్రి పీకుర్రి.
ఆ పోదాం తీ బిడ్డ. ఏ ఏం పోతారు తీ పెద్దమ్మ, రేపు పొద్దుగాల పోదురు తీ.
ఓ పోరి, నీకేం పుట్టిందే ఏమో గదిని పొద్దుగాల కుదురుతాయి అంటావు, అది అదే మాట పట్టుకుంటది.
ఏ ఇక ఉండేం చేస్తాం, వీకేదాని వీకనియ్యక మా వదినకేంది పిచ్చిలేసిందా? ఏం చేయరవ్వా, పోరి పోర్రి, అట్లా మాట వరుసకు అన్నా ఎవరన్నా ఎవరు పెట్టాలి మీకు, పోరి పోర్రి. పారనాని ఇక పోదాం.
సరేనే అమ్మా, జాగ్రత్త మరి, పొయ్యత్తం.
సరే.
ఓ పోరి, నీకేం పుట్టిందే ఏమో గది నుండమంటావు?
అయ్యో అత్తమ్మ, ఇంటికి వచ్చిన వాళ్ళను అట్లా మాట వరుసకు అనద్దా, అందుకే అన్నా. ఎవరిని అన్నా మంచిదే కానీ దీన్ని ఇంకోసారి అనకు వదినమ్మా, దానికి బగ్గ బలుపున్నది, నీకు కూడా ఉన్నది. మరి నేను వీకమంటానా ఏంది మిమ్మల్ని? సరేరా.
మటన్ అంతా అయిపోయిందా? ఏ అది మొత్తం గంజి పట్టుకుని తిన్నట్టు తిన్నది కదనే ఇల్లు అత్త. మంచిగా తిన్నారు నమ్మ. నలుగురు కలిసి కిలో మటన్ లేపిర్రు. ఇక మళ్ళీ మొత్తం ఆ ముసలిదాని మీదకే నూకుతారు కదా.
పాప కొంచిర్రా లేదా?
వాళ్ళకే జాలలేదంటే ఇంకా బాపు కొంచిర్రు అంటానవా? ఏ ఇంత చికెన్ తెప్పిస్తే మనిషికి రెండు ముక్కలు తిందామని నేను అనుకున్నా. ఆ బర్రెది ఏమన్నదంటే మటన్ అనే, మటన్ అంతా అయిపోయింది బిడ్డ. ఇక మళ్ళీ ఎప్పుడైనా తెచ్చుకుందంటే ఈ రాత్రికి కందిపప్పు చారు ఉన్నది, అదే వేసుకొని తినుర్రి. తింటాం తింటాం, ఇక నువ్వైతే తినుకుంటా విత్తుతి.
సరే తీయే.
తిన్నరా ఏ నరసవ్వా?
తిన్నాం మళ్ళక్క, మీరు తిన్నరా?
తిన్నమవ్వా. ఏం కూర వండిర్రి అల్లా?
ఏ నా కోడలు వచ్చిన కింద కందిపప్పు చారు చేసింది. ఇక మళ్ళా నా బిడ్డోళ్ళ అత్తత్తే ఇంత కిలంత మటన్ తెచ్చినావు, ఇక అండినావు, తిన్నది పీకింది. ఇక మాకు కందిపప్పు చారు ఉంటే కదా ఇంతోటే తిన్నాం. ఈ పప్పు తినడేమో అని కడుపంతా నొత్తాంది.
ఏందవ్వా, ఏదన్నా కరెంటు బుగ్గ గిట్లా వేలిందా? ఏమో బర్రు అని సప్పుడు వచ్చే.
కాదు గాని.
ఓ పిల్ల, అవగారింటి నుండి ఎప్పుడు వచ్చినావు?
నేనా అత్తమ్మా, అప్పుడే వచ్చినా.
ఎట్లనో బక్క పడ్డట్టు కొడతాను.
దానికి ఏడున్న సుఖం అవగారింటికాడ ఉంటుందా? ఈ బండమొకల చెప్పు, అవగారేమన్నా మట్టి బుక్కుతారా? అబ్బా, ఇది కాళ్ళు ఎప్పుడుతోనే అనుకున్నా.
ఏంటన్నా వైర్లు తెగుతున్నాయా? బర్ర బర్ర అని సప్పుడు వస్తున్నాయి. అవునారు సవాగా ట్రాన్స్ఫరం మీద ఉడుపు.
ఓ మామ, ట్రాన్స్ఫరం మీద కాదు, ఈ మొద్దుది బర్బర్ అని విత్తుతాంది.
ఏమో అబ్బా, మొన్న వైర్లన్నీ అట్టిగానే వేసిర్రు.
అవునే.
ఏందో పిల్ల, ముక్కు మూసుకున్నావు?
ఏ సాడిదైంది. అయ్యో, ఈ అక్క నీళ్ళకి ఇక్క నీళ్ళకు ఇక గట్లనే ఉంటది తీయే. నీళ్ళ కాదు, నీకు వేసిన పప్పుచారుకు. ఈ పిత్తుడు పాడుగాను, ఈ పప్పుచారు ఏమన్నదే పిత్తడానికి కావచ్చు. అబ్బాబ్బాబ్బా, గబ్బు వాసన.
ఏమో వాసన వస్తుంది అంత గబ్బు. ఎక్కడన్నా పిల్లి చచ్చిపోయిందా లేకపోతే ఏరిగి పాడైందా?
ఓ మామ, నీ అవనికి ఇప్పుడే వస్తున్నాదే. నేను అప్పటిసుంది అనుకుండి పీల్తనే ఉన్నా, ఈ వాసన పాడుగాను.
నిజమేనేమ నర్సి.
అవ్వగారింటికాడ నుండి రమ్మని పప్పుచారు చేయించుకొని పిత్తుతానేనా అయింది. ఛీ, పాడుగాను. ఓ దోస్తులు, చూసిరా వీడియో? వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే పెట్టండి.